My name is Doctor C R M Rao, motivational speaker, trainer and life coach. Vamsi T V ప్రేక్షకులకు నమస్కారం. నేను ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మీ ముందు చెప్తున్నాను. todays reality, ప్రస్తుత పరిస్థితి ఎలాగున్నా చెప్తున్నాను మీకు. ఎందుకంటే ఒక తాత మనవడు స్టోరీ అనమాట డిస్కషన్లో. మనవడు తాత అంటున్నాడు, తాత నిన్ను చూస్తే జాలేస్తాను తాత, మీ టైంలో టీవీ లేదు, ఇంటర్నెట్ లేదు, ఫేస్బుక్ లేదు, వాట్సాప్ లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు, ఏం తాత ఏమిలో మీరు ఏం జీవితం అంటాడు. అరే నిన్ను చూసి నాకు జాలేస్తుందిరా మనవడా అంటాడు. ఏం తాత అంటాడు. మీకు క్యారెక్టర్ లేదు, హానెస్టీ లేదు, హ్యూమిలిటీ లేదు, హార్డ్ వర్క్ లేదు, డిసిప్లిన్ లేదు. అందుకనే చూడండి todays reality చూడండి రా. బిగ్ హౌస్ ఉంటుంది, small family, touched the moon, neighbours unknown. అంటే మూన్ తాకాడు కానీ పక్కోళ్ళు తెలియదు. అడ్వాన్స్డ్ మెడిసిన్ కానీ poor health, costly watches but no time, more degrees less common sense, lot of friends on the Facebook but no real friends, high I Q but less common sense. అంటే ఎందుకన్నా అంటే ఇది అసలు ఏదైతే జీవితానికి అవసరమో అవన్నీ మర్చిపోతున్నారు మీరు. సంస్కారాసు, డిసిప్లిను, క్రమశిక్షణ, నలుగురు మంచి చేయాలి ఆలోచన, మంచి అంటే క్లీన్ హ్యాబిట్స్, దాని తర్వాత మీరు ఆలోచన అంటే మంచి వాల్యూస్, అవి ముఖ్యం నాయన, వాల్యుబుల్స్ కాదు. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరిచి జీవితాన్ని ఉద్ధరించుకోండి. ఈ చెప్పిన వాటిలో కొన్నన్నా పాటించండి. Respecting elders, thinking positive, helping others, believing in God, working hard, ఇవన్నీ బేసిక్ సంస్కారాస్. ఎప్పుడైతే మీకు మంచి ఆలోచనలు పెట్టుకొని మంచి పనులు చేసుకుంటే మంచి అలవాట్లు ఉంటాయి, మంచి క్రమశిక్షణ ఉంటుందో, మీకు ఆటోమేటిక్గా మంచి క్యారెక్టర్ ఉంటుంది, మంచి డెస్టినీ ఉంటుంది నాయన. అరే మనవడా, ఈ లగ్జరీస్ కా కాదు మెయిన్ కాదు నాయన, జీవితంలో మంచి వాల్యూస్తో బతకండి, సింప్లిసిటీ పెట్టుకోండి, నలుగురు మంచి ఆలోచించండి, మీకు అంతా మంచిగా ఉంటుంది. మీరందరూ తెలుసుకొని జీవితాన్ని మార్చుకొని మంచి అలవాటు చేసుకొని మంచి ఇన్పుట్ పెట్టుకొని మంచి క్యారెక్టర్ డెవలప్ చేసుకొని జీవితాన్ని సార్థక చేసుకుంటానని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.